దుబాయ్. నేను దుబాయ్ వచ్చాక ఫస్ట్ నాకు నచ్చిన విషయం అన్నిట్లో కల్లా ట్రాఫిక్ రూల్స్. అవును, నాకు దుబాయ్ ట్రాఫిక్ రూల్స్ చాలా బాగా నచ్చాయండి. దేనికంటే అండి, ఒకసారి ఈ వీడియో క్లిప్ చూపిస్తాను చూడండి. చూసారు కదా? సో ఇది నేను ఒక నైట్ టైం క్లిప్ తీశాను. దాంట్లో ఏముంది, కరెక్ట్గా గ్రీన్ సిగ్నల్ పడ్డప్పుడు ఆ జీబ్రా క్రాసింగ్ మీద అందరూ టైమింగ్ అందరూ వాక్ చేస్తున్నారు. రెడ్ సిగ్నల్ పడ్డప్పుడల్లా ఆగున్నారు. సో ఆ రెడ్ సిగ్నల్ పడ్డప్పుడు గ్రీన్ సిగ్నల్ వెహికల్స్ అన్ని కరెక్ట్ రోడ్లో వెళ్తున్నాయి. అంటే ఇది ఇక్కడ చిన్న సిగ్నల్ దగ్గరైనా, పెద్ద సిగ్నల్ దగ్గరైనా, మెయిన్ రోడ్ మీదైనా, గల్లీలైనా, దుబాయ్లో ఎనీ వేర్ ఈ రూల్ కంపల్సరీ అండి. ఫస్ట్లో వచ్చినప్పుడు నేను కనుక్కున్నప్పుడు ఫైన్లు ఇంత వేస్తారు దేనికా అనుకున్నా. కానీ నిజంగా అండి, ది 100కి 1000% ఇది కరెక్ట్ అండి. దీనివల్ల దుబాయ్లో అండి 0% యాక్సిడెంట్ రేట్. అంటే దుబాయ్లో అసలు యాక్సిడెంట్ మ్యాక్సిమం జరగవు, దీనివల్ల చాలా సేఫెస్ట్. సో నేను ఇక్కడ వచ్చే ముందు లాస్ట్ 2 ఇయర్స్ క్రితం మన విజయవాడ దగ్గర కూడా, విజయవాడలో కూడా హెల్మెట్ లేకపోతే 1000 రూపీస్ ఫైన్, ఇంత ఏంటి ప్రతి వాళ్ళు అనుకున్నారు. కానీ అది క్రమేణా దానివల్ల చాలా సేఫెస్ట్ సిటీ అవుతుందండి విజయవాడ కూడా. విజయవాడ ఒక్కటే కాదు, నాకైతే అండి ఇక్కడ ఈ ట్రాఫిక్ రూల్స్ చూసినప్పుడు, సో మన సిటీలో, మన గుంటూరులో, మన రాష్ట్రంలో, మన ఇండియా మొత్తం ఇదే రూల్స్ పాటిస్తే the best అనిపిస్తుంది. సో వీడియో చూస్తున్న మీరందరికి కూడా మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి, ఈ రూల్స్ ఇలా మన సిటీలో, మన ఇండియాలో, మన రాష్ట్రంలో ఉంటే. సో అలానే అండి, మరిన్ని దుబాయ్ వీడియోల కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. Thanks for watching. నేను మీ గుంటూరు ఆటగాడిని.